రామ్ గోపాల్ వర్మ తల తెచ్చి ఇస్తే కోటి రూపాయలు ఇస్తాను అని ఒక టీవీ ఛానల్ వేదిక మీద నుండి ఒక ఆయన కమెంట్ చేసిన తర్వాత, సో బై డిఫాల్ట్గా రామ్ గోపాల్ వర్మ నేను వెళ్ళి కంప్లైంట్ లాంచ్ చేస్తా ఉన్నారు అన్నట్లే ఆంధ్రప్రదేశ్ డీజీపీ దగ్గరికి వెళ్ళే అతని మీద, ఆ డిబేట్ నిర్వహించినటువంటి ఆ మోడరేటర్ మీద, ఆ ఛానల్ యాజమాన్యం మీద కేసు అనేది ఫైల్ అంటే కంప్లైంట్ అనేది ఇచ్చారు. సరే, ఇటువంటి వ్యాఖ్యలు అసలు దారుణం, దుర్మార్గం. అంత పబ్లిక్గా తల తీసుకురండి అని చెప్పి ఆయన హత్యకు సుపారీ ఇవ్వడం లాంటిది. మామూలుగా సుపారీ ఎవరితోనో మాట్లాడుకొని ఇస్తారేమో, అందరికీ ఓపెన్ ఆఫర్, ఎవరన్నా తీసుకురండి కోటి రూపాయలు ఇస్తాను అని. మరి ఈ పెద్ద మనిషి దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ కోటి రూపాయలు ఇస్తానని చెప్పి, సరే ఆయన దగ్గర ఎంత ఉంటే ఎవరికి ఏముందిలేండి. కానీ లేకపోతే ఏమన్నా తలకాయ తీసుకొచ్చి పెడితే తల నెత్తి మీద పెట్టుకొని నేను మొత్తం తిరుగుతూ రామ్ గోపాల్ వర్మ తల తెచ్చారు రండి మంచికి ఎంత విరాళం వేయండి, ఆ తెచ్చిన వాళ్ళ కోటి రూపాయలు ఇద్దామని చెప్పి ఆయన ఏమైనా పాదయాత్ర చేస్తాడేమో రామ్ గోపాల్ వర్మ తలకాయ నెత్తి మీద పెట్టుకొని, నాకైతే తెలియదు. కానీ బట్ ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియా ఇటు ఇలా మాట్లాడడాన్ని, తెలుగుదేశం పార్టీ అయినా వాళ్ళ మీడియా అయినా వాళ్ళ సానుభూతి పరులు, వాళ్ళ మీడియాలోనే మాట్లాడించారు, అది వేరే విషయం లేండి. వాళ్ళ సానుభూతి పరులైనా మేధావి ముసుగేసుకున్న వాళ్ళైనా ఇటువంటి వాటిని ఖండించాల్సిన చోట వాళ్ళు మళ్ళీ కొన్ని అబ్బా ఇందులో బిగ్ ట్విస్టు, రామ్ గోపాల్ వర్మ విజయవాడ వెళ్ళి పోలీస్ కేసు ఎట్లా పెడతాడు, ఆయనకు వ్యాఖ్యలు చేసిండేది హైదరాబాద్లో కదా, హైదరాబాద్ పోలీసుల మీద నమ్మకం లేదా, హైదరాబాద్లో కదా కేసు పెట్టాలి అని ఇందులో లాజిక్లు వెతుకుతూ ఉన్నారు. మరి ఏమైనా నిజంగానే ఆంధ్రప్రదేశ్ పోలీసులు కేసు ఫైల్ చేసి ఆయనను అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెడితే మరి కోర్టు కూడా ఇటువంటి డౌట్లే వస్తాయేమో తెలియట్లేదు నాకు. కోర్టు కూడా ఇటువంటి డౌట్లే వస్తాయి. కానీ ఇక్కడ ఆ వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, ఈ సినిమా తీసింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద, ఆ దర్శకుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి, ఆ కామెంట్ చేసిన వ్యక్తి ఆంధ్రప్రదేశే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు కదా, కామెంట్స్ అక్కడ చేసి ఉండొచ్చు. సో మరి ఈ విధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కంప్లైంట్ చేయడం మరి పెద్ద నేరంగా ఏమీ కనిపించట్లేదు. కానీ తెలుగుదేశం పార్టీ న్యాయవాదులు, వాళ్ళ న్యాయవాద బృందంలో ఉన్నోళ్ళు ఆ కంప్లైంట్ హైదరాబాద్లో చేయాలి, విజయవాడ ఎట్లా చేస్తారు, డీజీపీ ఎట్లా కంప్లైంట్ తీసుకుంటాడు, ఏమని కంప్లైంట్ వీళ్ళు కేసు ఫైల్ చేస్తారు, చూస్తాం మేము కూడా అని చెప్పి అప్పుడే దీని మీద దీర్ఘాలు ఇవ్వడం మొదలెట్టారు. ఒకవేళ కేసు పెట్టినా నిలబడదు అని చెప్పి ముందే వీళ్ళైతే తీర్పులు అయితే ఇస్తూ ఉన్నారు. సరే, కేసు ఫైల్ చేసి నెక్స్ట్ ఆయన కనుక అరెస్ట్ వరకు వెళ్తారా అన్నది ఫస్ట్ పాయింట్. ఇక్కడ ఎవరైనా అనొచ్చు, ఆ కోర్టుల దగ్గరికి వెళ్తే వదిలేస్తాయి, వాళ్ళ దగ్గరికి పోతే వదిలేస్తాయి. నేను లక్ష సార్లు చెప్పినా వాళ్ళ దగ్గరికి పోతే వదిలేస్తారా వదిలే తర్వాత సంగతి. ఫస్ట్ ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు అయితే ఉండాలి కదా. కోర్టు వదిలేస్తే వదిలేనేయండి, వాళ్ళకు తల తీసుకొచ్చి పెడితే కోటి రూపాయలు ఇస్తామని సుపారీ ఇవ్వడం కూడా తప్పు కాకపోతే, ఇంకెవరన్నా పోయి తలకాయ తీసుకపోతే తీసుకొచ్చినప్పుడు చూద్దాం నేనంటే ఎవరేం చేయగలిగింది ఏమీ లేదు. ఇంకా తల తీసుకొచ్చినప్పుడు చూద్దాం, ఇప్పుడు ఏముంది కానీ పో వదిలేయండి అని అన్నారు అనుకోండి, ఇంకా అప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు. బట్ ఇవైతే డెఫినెట్లీ చట్ట వ్యతిరేకం, క్రిమినల్ ఏమంటారు క్రిమినల్ చర్యలకు సంబంధించిన కమెంట్స్ కదా ఇవి. డైరెక్ట్ అందరినీ డైరెక్ట్ కోటి రూపాయలు కావాలన్న వాళ్ళు రామ్ గోపాల్ వర్మ తల తీసుకెళ్తే అయిపోయాయి, ఆయన ఇస్తాడు కోటి రూపాయలు. అందు ఎంతమందిని కోటి రూపాయల కోసం ఇన్స్పైర్ చేస్తున్నాడు ఈయన, ఆయన తల తీసుకురమ్మని. ఎంత దారుణమైన వ్యాఖ్యలు. ఆయన ఇంట్లో వెళ్ళి తగలెట్టేస్తామన్నాడు, రకరకాలుగా ఎంతో ఓపెన్గా. మరి మొత్తం మీద డీజీపీ వరకు కంప్లైంట్ వెళ్ళింది. పోలీసులు ఎలా స్పందిస్తారు, what next అన్నది చూద్దాం.